నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ మనం చూద్దాం.
సంబంధించిన టౌన్ రైతులం నెహ్రూ నగర్లో మామూలుగా ఇట్లా మా బొంబాయి కంపెనీ బొంబాయి కంపెనీ దగ్గర నుంచి ఖమ్మంపాడు బ్రిడ్జి దాకా అనేక సార్లు మోటార్లు, వైర్లు, ఆయిలు, డీజిలు, పెట్టెలు, ట్రాన్స్ఫారాలు అనేక రకాలుగా పొలాల మీద పడి దొంగలు దోచుకుంటున్నారు. అట్లా కాకుండా అంతకుముందు కూడా పెద్దకాలువ మీద ఆయిలు ఇంజన్లు ఉంటే అవి ఆయిల్ తీసుకుపోతుంటే సరే అని మామూలుగా మా కరెంట్ మోటార్లు వేసుకున్నాం. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ మోటార్లు, వైర్లు మొత్తం కట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. మేము చాలా బాధగా ఇబ్బంది పడుతున్నాం. దాదాపు ఒక కోటి రూపాయలు సుమారు మోటార్లు అయితే వైర్లు అయితే మొత్తం కట్ చేసుకుని వెళ్ళిపోయారు. ఈరోజు అంతకుముందు నాలుగు నెలల క్రితం కూడా పట్టుకుంటే మేము చేపలలో అని వాళ్ళు వాదించారు. పోలీస్ శాఖ వారు ఏ ఏది చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. ఈరోజు రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాం వాళ్ళని. మాకు న్యాయం జరిగేలా చూడమని పోలీస్ శాఖను వారిని కోరుతున్నాను.
మాచర్ల బొంబాయి కంపెనీ నుంచి ఖమ్మంపాడు బ్రిడ్జి వరకు ఉన్న మోటారు కేబుల్ వైరు కట్ చేసుకొని పోవటం జరుగుతున్నది. కేబుల్ వైర్లు దొంగలిచ్చిన నాలుగు నెలల క్రితం ఇట్లానే ఒకసారి మాచర్ల పోలీసు వారికి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎటువంటి తగు చర్యలు తీసుకోలేదు. మళ్ళా ఈరోజు పొలంలో మోటార్ దగ్గర ఉన్న వైరు కట్ చేస్తుంటే డైరెక్ట్గా పట్టుకొని స్టేషన్ వారికి అప్పగించడం జరిగింది. వారి మీద తగు చర్య తీసుకొని మా మోటార్లు రికవరీ చేయవలసిందిగా కోరుతున్నాం.
పొలా పొలాల.
బోటు మీద మాది ట్రాన్స్ఫార్మర్ రెండు నెలల క్రితం పోతే దాన్ని ఇంతవరకు ఇది చేయలేకపోయారు. మళ్ళీ కేబుల్ వైర్ పోతున్నాయి. ఈ రోజు పట్టుకున్నాము. దానికి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం పోలీసు వారిని.
గారు.
నెహ్రూ నగర్ రైతులు అండి మేము. మేము ఆయిల్ ఇంజిన్ తట్టుకోలేక కరెంటు మోటార్లు తెచ్చేసుకుంటే తీగలు కట్ చేసుకొని పోయి మోటార్లు దింకొని పోతున్నారండి దొంగలు. రెండు నెలలు మూడు నెలల క్రితం పట్టుకొని ఇస్తే వాళ్ళు ఎస్ఐ గారికి అప్పచెబితే ఎవరు వాళ్ళు రెస్పాన్స్ ఏం లేదండి. కావున ఇవాళ ఒకడు మోటార్ కాడ తీగలు కట్ చేస్తుంటే పట్టుకొచ్చి అప్పచెప్పామండి. ఎస్ఐ గారు తగిన చర్యలు తీసుకొని వాడిని మాకు ఆ మోటార్లకు భద్రత కల్పించి మాకు దిగిపోయిన మోటార్ వైర్లన్నీ రికవరీ చేసి చేయాల్సిందిగా ఎస్ఐ గారికి మనవి చేస్తున్నామండి. తగు చర్యలు తీసుకోవాలండి, లేకపోతే మేము అల్లాడిపోతున్నాం. నైట్ అనగా పగులు అనగా అల్లాడిపోతుంటే ఈ దెంగిపోవటం ఎక్కువ అవుతుందండి దొంగలు. కొద్దిగా తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి.